Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా, టేస్టీగా అండ్ హెల్దీగా సజ్జపిండితో చెక్కలు ఎలా చేయాలో చూద్దామండి. చూశారు కదా, ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగా పొంగుతూ వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. నిజంగా నోట్లో వేస్తే అసలు కరిగిపోతుంది అన్నట్టు ఉంటుందండి. ప్రతి ఒక్కటి కూడా చూసారా, పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చిందో, చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఈ tasty crispy chekkalu ఎప్పుడైనా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, నేను ఎటు పట్టుకుంటే అటు విరిగిపోతాయి అన్నట్టు అంత గుల్లగా వచ్చాయండి. అయితే ఈ హెల్దీ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోకి ఒక హాఫ్ కప్పు 2 అవర్స్ నానబెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత దంచుకున్న చిన్న అల్లము, 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ అయితే మిక్సీ పట్టుకొనైనా తీసుకోవచ్చు. వాటర్ చూసారు కదండి, ఈ విధంగా మరుగుతున్నప్పుడు దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. చక్కగా వాటర్ ఈ విధంగా బాగా మరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సజ్జపిండిని తీసుకోవాలి. 1:1 రేషియో అండి. మనం ఏ కప్పుతో తీసుకుంటే అదే కప్పుతో తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వన్స్ మనం సజ్జపిండి యాడ్ చేసినప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత పిండి చల్లారక ముందే ఒక గ్లాస్తో ఈ విధంగా ఒత్తుకోవాలి. మళ్ళీ పిండి చల్లగా అయిపోతే పొడిబారిపోతుందండి. పిండి చల్లగా అవ్వకముందు మాత్రమే చక్కగా సజ్జపిండిని బాగా ప్రెస్ చేసుకుంటే దానిలో ఉన్న జిగురుతనం బాగా వస్తుంది. మామూలుగా సజ్జ రొట్టెలు చేసే వాళ్ళకి తెలుస్తుందండి. సజ్జ రొట్టెలు కానీ జొన్న రొట్టెలు కానీ చేసినప్పుడు వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఒత్తుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడు చక్కగా ఒత్తుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు కూడా చక్కగా రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటూ చేసుకోండి. చూసారు కదా, ఇలాగా మనం ఎక్కువగా ప్రెస్ చేస్తూ చేయడం వలన క్రాక్స్ ఏమీ లేకుండా చక్కగా వస్తాయి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న చిన్న చిన్న పిండి ముద్దల్ని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పూరీ ప్రెషర్ పైన ఒక కవర్ని పెట్టుకొని దానిపైన మనం రెడీ చేసుకున్న పిండి ముద్దలను పెట్టుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇవి కూడా మనం బాగా ప్రెస్ చేయడం వల్ల అసలు అంచులు కూడా ఏం విరిగిపోకుండా వస్తాయి. మనం వేసుకున్న పెసరపప్పు చాలా బాగా తగులుతుంది కాబట్టి పెసరపప్పు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఒకవేళ పూరి ప్రెషర్ లేకపోతే నార్మల్గా అయినా సరే కవర్ పైన పెట్టుకొని ఒక గ్లాస్తో ఒత్తుకుంటే చక్కగా పలుచగా మనకి చెక్కలు రెడీ అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా ఒక గ్లాస్తో అయినా సరే ఒత్తుకొని తీసుకోవచ్చు.
ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. మనం ఆ చెక్కల్ని ముందుగానే అన్నీ రెడీ చేయకూడదండి. ఏ వాయి అయితే మనం వేస్తున్నామో అన్నీ మాత్రమే రెడీ చేసుకోవాలి. అప్పటికప్పుడు మాత్రమే రెడీ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం యాడ్ చేసినప్పుడే అవి ఎంత బాగా పొంగుతున్నాయో. దానిపైన కొద్ది కొద్దిగా గరిటతో ఈ విధంగా ఆయిల్ వేయడం వల్ల పూరీలాగా చక్కగా పొంగుతూ వస్తాయి. నిజంగా అండి, బియ్యపిండితో చేసిన వాటికంటే 100 and 200% కూడా క్రిస్పీగా వస్తాయండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. బియ్యపిండితో కంటే కూడా సజ్జపిండితో చేసుకుంటే చాలా చాలా హెల్దీ కదా. ఇలా ట్రై చేసేయండి. ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మనం వేసిన పెసరపప్పు బాగా తగులుతూ ఉండి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పెసరపప్పు కూడా మరీ ఎక్కువగా నానబెట్టుకోకండి, ఓన్లీ 2 అవర్స్ మాత్రమే నానబెట్టుకోండి. మరీ ఎక్కువగా నానబెడితే పెసరపప్పు బాగా మెత్తగా అయిపోయినట్టు ఉంటుంది. కాబట్టి 2 అవర్స్ మాత్రమే నానబెట్టుకొని తీసుకోండి. ఈ విధంగా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలినవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చెప్పాను కదండి, మనం ఉండలు మాత్రమే ముందుగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఈ చెక్కలు మాత్రం అప్పటికప్పుడు ఏ వాయికి ఆ వాయ రెడీ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పైన ఆయిల్ వేస్తూ ఉంటే చక్కగా బాగా పొంగుతాయి. ఇవి కూడా మంచి కలర్ చేంజ్ అయిన తర్వాత స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. చూసారు కదండి, ఇవి ఫ్రై అయిన తర్వాత బుడగలు బుడగలు రావడం ఆగిపోతాయి. అలా ఆగిపోయిన తర్వాత స్ట్రైనర్లోకి తీసేసుకోవడమే. అంతే అండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే చెక్కలు రెడీ. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇదే క్వాంటిటీతో మీరు ఫస్ట్ టైం చేసినా సరే అన్నీ చక్కగా పొంగుతూ వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit the bell icon. Thank you for watching.